నెల్లూరు జిల్లా సంగం పెన్నా బ్యారేజీ వద్ద నిమజ్జనం జరిగే ప్రాంతాన్ని డీఎస్పీ వేణుగోపాల్, సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్తో కలిసి సందర్శించారు. నిమజ్జనం ప్రాంతం వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సీఐ, ఎస్ఐకి పలు సూచనలు చేశారు. నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్యారేజీ వద్ద అన్ని వసతులు ఏర్పాటు చేయాలని సూచించారు. నిర్వాహకులు వినాయకుని నిమజ్జనాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని తెలిపారు. ప్రజలు, నిర్వాహకులు పోలీసులకు సహకరించాలని అన్నారు. ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో ఈ రోజు మూడు వందల డెబ్బై ఐదు విగ్రహాలు నిమజ్జనం చేస్తున్నారని, ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
వినాయక చవితి పర్వదినాల సందర్భంగా ఈరోజు మూడవ రోజు కాబట్టి భక్తులంతా కూడా ఈ ఇమ్మర్షన్ విగ్రహాలను ఇమ్మర్షన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆ ఇమ్మర్షన్లో ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండే ఉద్దేశంతో ఈరోజు మా సంఘం సీఐ గారు, మా సంఘం ఎస్ఐ గారు అందరం కలిసి ఇక్కడ ఇమ్మర్షన్ పాయింట్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఒక క్రేను, లైటింగ్ అరేంజ్ చేస్తున్నాం. కొద్దిగా నైట్ అవుతుంది కాబట్టి వెలుతురు అవసరం కాబట్టి ఇక్కడ పోలీసు కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా ఆత్మకూరు ఆత్మకూరులో కానీ ఎక్కడ ఇమ్మర్షన్ పాయింట్ ఉంటాయో అక్కడ పోలీసు బందోబస్తు, లైటింగు, క్రేన్స్ కూడా అరేంజ్ చేసి భక్తులందరికీ కూడా విగ్రహాలను ప్రశాంతంగా నిమజ్జనం చేసుకునే దానికి అన్ని అన్ని వసతులు కల్పించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా మిగతా డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్లను కూడా వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళ కోఆర్డినేట్ చేసుకుని కూడా ఈ రోజు ముఖ్యంగా మూడో రోజు కాబట్టి విగ్రహాలు ఎక్కువ ఉంటాయి, దాన్ని కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. మా సబ్ డివిజన్ సంబంధించి దాదాపు ఈరోజు ఒక మూడు వందల డెబ్బై ఐదు విగ్రహాలు ఈరోజు ఇమ్మర్షన్ చేయబడతాయి కాబట్టి అంతలక సబ్ డివిజన్ లెవెల్లో, ఆత్మకూరు సబ్ డివిజన్ లెవెల్లో కూడా ఇదే విధంగా అన్ని ఏరియాలో కూడా బందోబస్తు చేయడం జరిగింది. ప్రశాంతంగా నడవాలని చెప్పి పబ్లిక్ భక్తులను, పబ్లిక్ కూడా దీన్ని కోఆపరేట్ చేసి వాళ్ళ విగ్రహాలను విమర్శనం చేసే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, చిన్నపిల్లలు, వృద్ధులను ఎవరిని తీసుకురావద్దని, తాగి వెహికల్ నడపొద్దని చెప్పి అందరినీ కూడా కోరడం జరిగింది. అంతకుముందు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఎన్ని పాటిస్తే ఎటువంటి విశేష ఎటువంటి సమస్యలు లేకుండా జరిగిపోతుంది.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం.
మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.